ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. 2026 సంవత్సరంలో ఫిబ్రవరి 17న మంగళవారం రోజున మనకు అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనది. దాని ప్రభావం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుందని మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతూ ఉంది. ఇది ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ 5 రాసుల వారికి పట్టినటువంటి అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. అంతగా ఈ 5 రాసుల వారి యొక్క సుడనేది తిరుగుతుందని చెప్పుకోవచ్చు. వీరికి ఇప్పటి నుంచి తిరుగులేని రాజయోగం అనేది కూడా ఏర్పడుతుంది. వీరికి ఇప్పటి నుంచి ఏ పని చేసినా కూడా అందులో కలుసుబాటు అనేది వస్తుంది. వీరికి అన్ని రకాలుగా కలిసే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి జీవితంలో వీరు ఎప్పుడూ కూడా ఊహించని ధనాన్ని, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, అలాగే వీరి యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరడం అనేది ఇప్పుడు జరగబోతూ ఉంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా అంతా కూడా బాగుండబోతుంది. వీరికి ఇక రాబోయే రోజుల్లో అంతా కూడా పట్టిందల్లా బంగారం కాబోతుంది. మరి ఈ అదృష్టం అనేది వీళ్ళకి మరి 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, ఏకంగా 24 ఏళ్ల పాటు పట్టబోతుందని మనకి పెద్ద పెద్ద జ్యోతిష పండితులు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఈ 2020 దగ్గర నుండి 2050వ సంవత్సరం వరకు 24 ఏళ్ల వరకు కూడా మీకు ఈ 5 రాసుల వారు ఎవరైతే ఉన్నారో వారికి అదృష్టం అనేది విపరీతంగా పడుతుందని చెప్పేసి మనకి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 5 రాసుల వారు అసలు ఎవరు, వారిలో మీ రాశి ఉందా లేదా ఏంటి అనేది ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ 5 అదృష్ట రాసులతో పాటుగా ఇంకా మిగిలిన రాసుల వారికి కూడా అంటే మీకున్నటువంటి కొన్ని దోషాలు, గండాలు ఇలాంటివి ఉన్నాయి. వాటి పరిహారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. అలాగే వాటి పరిహారాలు చేసుకుంటే మీరు కూడా ఇలాంటి అదృష్టాన్ని సొంతం చేసుకోవచ్చు అన్నమాట మిగతా రాసుల వారు. అసలు ముందుగా ఈ 5 రాసుల వారు ఎవరు, అసలు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ సూర్యగ్రహణాన్ని మనము రాహుగ్రస్త సూర్యగ్రహణం అంటారు. ఇది ధనిష్టా నక్షత్రం యొక్క 4వ పాదంలో మాఘబహుళ అమావాస్య రోజున రాబోతుంది. ఈ సూర్యగ్రహణం ఏర్పడే సమయం ఏంటి అంటే మధ్యాహ్నం తర్వాత 3:26 నుంచి రాత్రి 7:57 వరకు ఈ గ్రహణం అనేది ఉంటుంది. అంటే సుమారు 4 గంటల పాటు సూర్యగ్రహణం అనేది ఉంటుంది.
అంటే ఈ సూర్యగ్రహణం యొక్క సమయం ఇదే అన్నమాట. ఇది ధనిష్టా నక్షత్రం యొక్క 4వ పాదంలో మాఘబహుళ అమావాస్య రోజున రాబోతుంది. గ్రహణం ఏంటంటే మనకి ప్రతి సంవత్సరం కూడా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. ఉగాదికి ముందు అలాగే శివరాత్రికి తర్వాత వచ్చే అమావాస్య రోజున సూర్యగ్రహణం అనేది రాబోతుంది. మనకి భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అయితే కనపడదు. అంటే మనకి భారతదేశంలో లెక్క ప్రకారం మనం చూసుకుంటే ఈ సూర్యగ్రహణం అనేది మనకి పెద్దగా కనిపించదు. మరి ఇది ఎక్కడ కనిపిస్తుంది అంటే అంటార్క్టికాలో కనిపిస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ ఈ పాయింట్స్ అనేవి జాగ్రత్తగా వినండి, ఇవే మీకు బాగా ఉపయోగపడతాయి. దేవాలయాలు మూయడం కానీ లేకపోతే ఇల్లు వాకిళ్ళు కడుక్కోవడం ఇలాంటివి ప్రత్యేకంగా చేయాల్సినటువంటి అవసరమైతే ఏమీ కూడా లేదని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి నియమాలు మనం పాటించవలసినటువంటి అవసరం అయితే కూడా లేదని చెప్పుకోవచ్చు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం బయటికి అనేది రాకూడదు. మనకు లేదు కాబట్టి మనకు సంబంధం లేదని చెప్పేసి మనకి ఎక్కడా కూడా చెప్పలేదు. మనకు ఎక్కడ జరిగినా కూడా గ్రహణం అన్న తర్వాత గ్రహణమే, అది మనకి కూడా లెక్కలోకి వస్తుంది. కాబట్టి మనం కూడా కొన్ని కొన్ని నియమాలనేది ఖచ్చితంగా పాటించాలి. అందులో ముఖ్యంగా ఏమిటి అంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఫిబ్రవరి 17న బయటికి మాత్రం అస్సలు రాకండి. ఇక గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాహుగ్రహస్థ సూర్యగ్రహణం వల్ల అదృష్టయోగం ఐశ్వర్యం పట్టబోతున్నటువంటి రాసులు వచ్చేటప్పటికి ఈ 5 రాసుల వారే. ఎందుకంటే ఇప్పటి నుంచి ఈ 5 రాసుల వారికి వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. ఇప్పటి నుంచి గతం గతః అంటే గతంలో మంచే జరిగిందో చెడో జరిగిందో అక్కడితో ఫుల్ స్టాప్ అనేది పెట్టేయండి. ఇప్పటి నుంచి మీరు దాని గురించి ఆలోచించవద్దు. కానీ ఇక్కడి నుంచి మాత్రం మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది అంటే మీరు నమ్మలేరు కూడా. అంటే ఈ ఫిబ్రవరి 17 ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి మాత్రం ఈ 5 రాసుల వారికి విపరీతమైనటువంటి అదృష్టం అనేది పట్టబోతుంది. అందులో మొట్టమొదటి రాశి వచ్చేటప్పటికి బాగా గుర్తుపెట్టుకోండి, ధనుస్సు రాశి. ఇక ఈ ధనుసు రాశి వారిది చక్రంలో 9వ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. ఈ ధనుసు రాశి వారికి ఈ ఫిబ్రవరి 17 2026 సంవత్సరం సూర్యగ్రహణం దగ్గర నుంచి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. ఇప్పటి నుంచి మీకు తిరుగులేని రాజయోగం అనేది పట్టబోతుందని జ్యోతిష శాస్త్రంలో చాలా అంటే చాలా క్లియర్గా చెప్పడం అనేది జరిగింది.
ఇక ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం ఎక్కువగా ఉంటుంది, మనోధైర్యం అనేది కూడా పెరుగుతుంది, స్థిరత్వం, ధైర్యం అనేవి ఉంటాయి కాబట్టి అలాగే వీరు చేసేటువంటి పనుల్లో మీకు ఆర్థిక లాభాలు అనేవి బాగా కలుగుతాయి. మీరు చేసే దూర ప్రయాణాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయాణాలు కూడా మీకు బాగా కలిసే వస్తాయన్నమాట. మీకు బాగా అనుకూలంగా ఉంటాయి. ఇప్పటి నుంచి మీకు ఏంటంటే గ్రహాలు అనేవి మీకు అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ సూర్యగ్రహణం రోజున మీరు ఏంటంటే కొన్ని రకాలైనటువంటి యోగాలు, పూజలు, అమ్మవారికి పసుపు కుంకుమ నీళ్ళతోటి అభిషేకం చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించడం వల్ల మీకు అదృష్టం అనేది పట్టబడుతుందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ రాశి వచ్చేటప్పటికి మేషరాశి. ఈ మేషరాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం నుంచి విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతుంది. వీరికి ఉద్యోగంలో మంచిగా లాభాలు అనేవి, స్థానచలనం అనేది కూడా కలుగుతుంది. కొత్త పరిచయాలు అనేవి ఏర్పడతాయి. వ్యాపారంలో స్థిరత్వం కలుగుతుంది. అలాగే వ్యాపారంలో మంచిగా లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు ఏర్పడతాయి. మంచిగా శాలరీ పెరగడం ఈ మేషరాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి బాగా అంటే బాగా అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఈ అదృష్టం అనేది మీకు ఫిబ్రవరి 17 సూర్యగ్రహణం దగ్గర నుంచి ఏకంగా 24 ఏళ్ల పాటు ఉంటుందన్నమాట. ఇది కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత అదృష్టం పట్టబోతున్నటువంటి రాశుల్లో మూడవ రాశి వచ్చేటప్పటికి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం అనేది ఒక వరం అనే చెప్పుకోవచ్చు. వీరికి ఇప్పటి నుంచి విపరీతమైనటువంటి లాభాలు అనేవి ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి మీరు మనసులో వీరు ఏ పనులైతే కావాలి అని చెప్పి గట్టిగా అనుకుంటారో అలాంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. సుఖప్రాప్తి అనేది కలుగుతుంది. అంటే సుఖం, సంతోషం ఇలాంటివి కూడా ఈ రాశి వారికి కలుగుతాయి. కాంక్షలు, కోరికలన్నీ కూడా తీరి మీరు చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారంలో మంచిగా కలుసుబాటుతనం అనేది రావడం అనేది జరుగుతుంది. అలాగే మీరు చేసే ఉద్యోగాల్లో కూడా మీకు మంచి స్థానం అనేది లభిస్తుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ వృషభ రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం అవ్వబోతుంది. 24 సంవత్సరాల పాటు ఇప్పటి నుంచి మీరు ఈ సూర్యగ్రహణం రోజున అమ్మవారికి పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈరోజు యాగాలు, అగ్నిహోత్రాలు ఇలాంటివి చేసినా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఈరోజు చేసే పూజలు, దానాలు, ధర్మాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది ఉంటుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇక అదృష్టం పట్టబోతున్నటువంటి నాలుగవ రాశి కన్యరాశి. ఈ కన్యరాశి వారికి ఇప్పటి నుంచే తిరుగులేని అదృష్టం, ఐశ్వర్యం అనేది పట్టబోతున్నాయి. మీరు ముఖ్యంగా శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అంటే శత్రువులు ఎవరైతే ఉండి వాళ్ళు మిమ్మల్ని ఎట్లాగైనా నాశనం చేయాలి, మీకు నష్టాలు కలిగించాలని చెప్పేసి మీతో మంచిగా ఉంటూ కూడా చాలా వరకు కూడా మీకు నష్టాలు కలుగజేస్తూ ఉంటారు. మీ యొక్క పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోరికలు ఎప్పటికీ కూడా నెరవేరవని గుర్తుంచుకోండి. వాళ్ళకు భిన్నంగా మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. అలా శత్రువుల మీద విజయం అనేది మీరు పూర్తిగా సాధిస్తారు. ఇంకా ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా ఇప్పటి నుంచి మీకు దూరం అవుతాయన్నమాట. అలాగే మీకు మనోబలం అనేది కూడా పెరుగుతుంది. ఇక ఆరోగ్యం కూడా స్థిరంగా అనేది ఉంటుంది. అలాగే శుభం కలిగే అవకాశాలు కూడా, శుభసూచకాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఇంట్లల్లో. ఇక రాబోయే అంతాకాలం కూడా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఖచ్చితంగా శుభకార్యాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలాగా ఈ కన్యరాశి వారికి కూడా మీకు ఇప్పటి నుంచి కూడా మొత్తం కూడా పట్టిందల్లా బంగారం అనేది కాబోతుంది. మీరు కూడా ఈ సూర్యగ్రహణం రోజున అమ్మవారికి అభిషేకం చేసుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. పసుపు కుంకుమ నీళ్ళతోటి అమ్మవారికి చక్కగా అభిషేకం చేయండి. పాలు పెరుగుతో కాదు, పసుపు కుంకుమతో మాత్రమే అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈరోజు మీరు చేసేటువంటి దాన ధర్మాలకు కోటి రెట్ల పుణ్యఫలితం అనేది ఉంటుంది. ఇక అదృష్టం పట్టబోతున్నటువంటి ఐదవ రాశి వచ్చేటప్పటికి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి కూడా ఇప్పటి నుంచి మొత్తం కూడా పట్టిందల్లా బంగారంగా మారబోతూ ఉంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పెడుతున్నాయి. ఇక ఈ రాశి వారికి మనసు ఎప్పుడూ కూడా ఏదో ఒక బాధకు గురవడం, ఇంట్లో కొన్ని రకాల సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఇప్పటి నుంచి మీకు దూరం అవబోతున్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తగ్గుముఖం పెట్టబోతున్నాయి. అలాగే ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇష్టమైన వారు దగ్గరయ్యే అవకాశం అనేది కూడా రాబోతుంది. ఇలా ఈ రాశి వారికి ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారాల్లో కానివ్వండి, వీరు చేసే పనుల్లో ఏదైనా సరే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అయితే మీరు ఈ రాశివారు కొన్ని జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే ఈ సూర్యగ్రహణం రోజున మీరు మాంసాహారం తినడం ఇలాంటి పొరపాట్లు అనేవి అస్సలు చేయకూడదు. అలాగే ఎవరికైనా కానీ గోధుమలు దానం కానీ ఇవ్వండి. గోధుమలు కానివ్వండి, బియ్యం కానివ్వండి, ఇలాంటివి దానం చేస్తే చాలా మంచిది. ఆవుకి ఆహారంగా ఏదైనా తినిపించి గోమాత యొక్క పూజ చేసుకోవడం వల్ల మీకు ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. అలాగే మీకు బ్రాహ్మణులు ఎవరైనా దగ్గరలో ఉంటే నల్ల నువ్వులకి వారిని దానం చెయ్యండి. నల్ల నువ్వులు పావు కేజీ, 1 కేజీ నల్ల నువ్వులు కొనేసి నల్లటి వస్త్రంలో ఆ నల్ల నువ్వుల్ని మూటలాగా కట్టి ఎవరికైనా బ్రాహ్మణులకి మీరు దానంగా ఇవ్వడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు విపరీతంగా కలిసి వస్తుంది. ఆ రోజున మాంసాహారం మాత్రం తినకూడదు.
ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. మీకు దగ్గరలో శివాలయం కానీ లేదా అమ్మవారి యొక్క ఆలయం ఉంటే అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మవారికి పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మీకు యోగాలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అశ్వమేధ యోగం చేసినంత పుణ్య ఫలితం అనేది మీకు ఖచ్చితంగా దగ్గరవుతుంది, మీ సొంతం అవుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీరు ఆచరించండి. ఈ ఫిబ్రవరి 17 సూర్యగ్రహణం దగ్గర నుంచి ఈ రాసుల వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయండి. అందులో మొట్టమొదటి రాశి వచ్చేటప్పటికి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఏంటంటే కొంచెం ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. అలాగే అప్పుల బాధలతో కొంచెం ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు ఈ మీనరాశి వారు. అలాగే బాధలు, అలాగే ఆస్తులు తాకట్టు పెట్టుకోవడం కావచ్చు. ఇలా కొన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలు ఈ మీనరాశి వారికి ఎక్కువ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీనరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఇక తర్వాత రాశి కొంచెం ఇబ్బంది ఉన్నటువంటి రాశుల్లో వృశ్చిక రాశి ఒకటి. ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే కాస్త ఇంట్లో గొడవలు, తగాదాలు అవ్వడం, తల్లిదండ్రులకు సంబంధించి కొన్ని అనారోగ్య సమస్యలతో వీళ్ళు కూడా ఇబ్బంది పడడం, అలాగే మనశ్శాంతి లేకపోవడం, అలాగే ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి సూర్యగ్రహణం దగ్గర నుంచి కొంచెం వాహన ప్రమాదాలు ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు వాహనాలు డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. బైక్ మీద, బండి మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవడం, అలాగే కారులో అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవడం, ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించండి. అలాగే మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, కంటి నిండా నిద్రపోవడం, ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇక తర్వాత రాశి కర్కట రాశి. ఈ కర్కట రాశి వారికి ఏంటంటే కొంచెం అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. మీకేంటంటే సమస్యలు జీవితంలో దెబ్బల మీద దెబ్బలు కోలుకోవడానికి కూడా వీలు లేని సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆల్రెడీ మీరు ఇలాంటి మానసిక అనారోగ్య సమస్యలు తోటి చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అలాగే మీ మీద నరదిష్టి అనేది కూడా ఎక్కువగా ఉంది. మీకు ఎవరైనా భోజనం పెట్టినా లేకపోతే బయట భోజనం కానీ ఇలా మీరు ఏమీ కూడా తినద్దు, జాగ్రత్తగా ఉండండి. ఈ కర్కట రాశి వారికి అష్టమంలో ఉంది కాబట్టి సూర్యగ్రహణం ఇది మనకు ఆయుర్భంగంగా కనిపిస్తూ ఉంటుంది. ఆయుర్భంగం అంటే ఎక్కడెక్కడో సమస్యలు మీకు సంబంధం లేకుండా అవి మీ తలకు చుట్టుకునేవి కాబట్టి మీ నెత్తిన పడే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే మధ్యలో అడగకుండా ఏ సలహాలు ఇవ్వద్దు, ఎవరి మధ్యలోకి వెళ్ళొద్దు, ఎవరికి సంతకాలు కూడా పెట్టద్దు, ఎవరికి కూడా నమ్మకం మేము ఉన్నాం మధ్యలో అని చెప్పేసి ఇలాంటివేవి కూడా మీరు హామీని అయితే ఇవ్వద్దు, పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇలా పెట్టుకుంటే మాత్రం మీ నెత్తిన పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక మిగిలిన రాసులు అంటే తులారాశి కావచ్చు, అలాగే మిగతా రాసులన్నీ కూడా కావచ్చు. ఇలా మిగిలిన రాసులు ఏవైతే ఉన్నాయో వీరికి ఏంటంటే ఈ గ్రహణం తర్వాత ఈ గ్రహణం దగ్గర నుండి సాధారణంగా ఉంటుంది. అంటే మీకు నష్టాలు లేవు, అలాగే పెద్దగా శుభాలు లేవు. అంటే మీకు అంతా కూడా బాగుంటుంది. అంటే ఇబ్బందులు అయితే ఏమీ కూడా ఉండవండి. మీ మనస్తత్వం కావచ్చు, మీకు గ్రహాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు సమానంగా ఉంటాయి. కాబట్టి మీకు రాబోయే రోజుల్లో సూర్యగ్రహణం తర్వాత అంతా కూడా బాగానే ఉంటుంది. ఇక మిగిలిన రాసుల వారికి ఎవరికైతే ఇబ్బంది ఉందన్నమాట ఈ సూర్యగ్రహణం ప్రభావం సుమారు 45 రోజుల వరకు ఉంటుంది. అంటే చైత్ర పౌర్ణమి వరకు కూడా ఉంటుందన్నమాట. ఇదండి ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి అంటే ఫిబ్రవరి 17వ తేదీన వచ్చే సూర్యగ్రహణం దగ్గర నుంచి ఈ 5 రాసులు వారు ఎవరైతే ఉన్నారో వారికి అదృష్టం తిరుగులేని రాజయోగం అనేది విపరీతంగా పట్టబోతుంది. అలాగే వాళ్ళు చేయాల్సినటువంటి పూజల పరిహారాలు కూడా మనం చెప్పుకున్నాం. అలాగే కొంచెం ఇబ్బంది కలిగే రాసులు అవి ఏంటి అనేది కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో చెప్పుకున్నాం. వాళ్ళు చేయాల్సిన పరిహారాలు కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి.